ఎంత తీసుకున్నావు? 5,000 ఒక్కదా రెండింటికా? రెండింటికా?
ఒక్కదానికి.
ఈ తెల్లదానికా?
నేను ఇయ్యలే, నేను ఇయ్యలే. 33 ఇవ్వన్నా.
మూడింటికి ఎంత బాబు? 38? ఈ మూడు మేకలకా? మంచిగా ఉన్నాయి. ఏ మేక? గీ మేకనా? ఇది అమ్మిరా అన్న? ఎంతనే?
ఇది కొట్టు.
ఏనే అన్న అమ్ముడు? ఎంత చెప్తాను? ఎంత చెప్తాను?
కావాలా ఇది?
కాదు, ఎంత చెప్తాను?
27,000 ఇవ్వండి.
రెండింటికా? గొర్రె పిల్ల నాన్న ఇదా? ఎంత?
అందుకే పిల్ల అమ్ముతాంది. ఒక పిల్లని అడుగు ఎంత చెప్తా.
దానికి రేటు దీని దానికి.
ఇగో ఒక్కటే ఉన్నది, మగ పిల్లలు తెస్తే మగ అమ్ముడు పోయినా, ఒక్కటే ఆడపిల్లలు మీకు ఇస్తానని తీసుకొచ్చిన.
నీకు ఎంత చెప్తాను?
4500 చెప్పి 4300 ఇవ్వాలి.
4500 చెప్పినా.
ఎంత?
ఐదున్నర కూడా.
ఎంత? 5,000 కోట? 5.5 కోటి. మూడు గొర్రె పిల్లలు, ఒక్కదానికి 5.5.
ఈ గుంపులే కాదు, గియ్యే పట్టుకొచ్చి. ఎవరు ఒక్కరు పట్టుకొచ్చి ఆయన.
5.5 కోటి గొర్రె పిల్ల.
సరేనా?
మంచిగా వచ్చింది. ఎంత చెప్తాను బాబు ఇది? ఎంత చెప్తాను?
14 చెప్తాను.
14.
ఏ టీవీలలో వస్తుందా? ఇది ఎప్పటికి వారం వారం తీస్తారు కదా.
ఎంత 14,000?
14,000 చెప్తాను.
ఎంత చెప్తాను? ఎంత చెప్తాను రెండింటికి? ఎంత రెండింటికా? ఒక్కొక్కటి 9, 9.5. మంచిగా ఉన్నాయి. ఒక్కోదానికి 9,000 చెప్తాను. రెండు గొర్రె పిల్లలు. అన్న ఎంతనే ఇవి అన్నిటికీ?
9.5 ఒకటి.
ఒక్కటి 9.5నా?
ఒకటి 9.
ఒక్కటి 9.5కు అమ్ముతావా? ఏ ఊరన్న? కోరుట్ల నుంచి. కోరుట్ల నుంచి వచ్చిందట అన్న. ఒకటి 9.5 చెప్తాను. తక్కువ కూడా ఇస్తారా అన్న? ఎంత బాబు ఒక్కదానికి? ఎంత?
11.
ఒక్కదానికి 11,000. రెండు కలిపి రెండు తీసుకున్నా ఒకటి తీసుకున్నారా? మేకపిల్ల.
నేనా? అడిగా.
ఎంత చెప్తాను ఒక మేక?
నేను చెప్పింది కూడా నీకు ఓపెన్గా చెప్పకపోతే
ఎంత చెప్తాను ఒక్కదానికి? 23,000 ఒక్కదానికా? ఎంత చెప్తానా? ఎంత చెప్తాను?
ఇదా? 9.
9,000. ఎన్ని మేకలు తెచ్చినావు? ఎన్ని మేకలు తెచ్చినావు?
ఇవి మొత్తం 12.
ఒక్క అవిటికి ఎంత ఒక్కదానికి?
ఇదా? ఇది 12,000, ఇది 13,000, అవి 6,000.
ఇవి గొర్రె పిల్లలు.
6,000.
ఇది
ఇది 8.5.
8.5. ఏ ఊరు నుంచి రాచిన?
జూలేపల్లి.
జూలపల్లి. ఎంత పెట్టినావు అన్న? ఎంత పెట్టినావు? మనదేనా? 14,000కు అమ్మినావు? పోతుగా? ఎంత కోటే ఇది?
పట్టుకో అట్లా కొంచెం ఇట్లా మంచిగా పట్టుకో, మంచిగా. ఫోన్ పెట్టు మరి.
ఏమనుకో ఆయన ఏమంటలకు పోయే.
ఇవి ఎన్ని కిలోలకు ఉన్నాయి? ఇవి ఎన్ని కిలోలకు ఉన్నాయి కూర?
25 ఉన్నాయి, 25.
తీసుకున్నావా అన్న బాబు? ఎంత పెట్టినా? 6,000 కోట. ఒకటి 6,000 గొర్రెపిల్ల? ఎంత పెట్టినా అన్న?
6,000 ఒకటి.
ఒకటి ఒకటి 6,000.
6,000.
ఏ ఊరు నుంచి వచ్చిన? దొనవాడ. మంచిగా ఉన్నాయి గొర్రెపిల్లలు. ఒకటి 6,000. ఒక్క గొర్రెపిల్లకు 6,000 రూపాయలు.
ఎంత ఒకటి? 6,000.
ఫ్రెండ్స్, మన రాజరాంపల్లి అంగడిలో తక్కువకు దొరుకుతాయి గొర్రె పిల్లలైనా మేక పిల్లలైనా చాలా తక్కువకు దొరుకుతాయి రేటు. చూడండి ఫ్రెండ్స్, అంగడి కూడా అండి. ఎంత చెప్తాను అన్న?
ఇదా 14,000.
రెండింటికా?
లోకల్ బ్రాండ్ మంచిగా ఉండే, మన నెంబర్ వస్తుంది.
లేడా? 14,000 రెండింటికి?
13 అడుగుతారు.
13కి అడుగుతారా?
Local brand.
Local brand. ఏ ఊరి నుంచి వచ్చినా? ఏ ఊరు మీది?
పెగడపల్లి.
పేడపల్లి.
చెప్తాను పొడేలు. పొడేలు ఎంత చెప్తాను?
12,000 ఒకటి.
12,000 కోట.
అనేది
ఎవరన్నా? కోరుట్ల నుంచి వచ్చినావా?
పోలే తలకాయ మీకు లేపు.
చూడనా?
ఇటు చూడన్నా జర స్మైలీ స్మైల్.
ఫ్రెండ్స్, కోరుట్ల నుంచి వచ్చిండట. ఒక్కదానికి 14,000, 12,000. తక్కువకి వస్తాయి రాయరాంపల్లి అంగల్లో. చూడండి ఫ్రెండ్స్, ఒక్కదానికి 12,000. ఈ మేకకి ఎంత చెప్తాను మరి? ఫ్రెండ్స్, ఇది 6,000 చెప్తాను అన్న.
20 కిలోలు మేక, 20 కిలో మేక 6,000.
చాలా తక్కువ ఫ్రెండ్స్, రాయరాంపల్లి అంగడి.
ఫోటో తీసు, కానీ ముఖం చూపెట్టండి.
ఎంత చెప్తాను బాబు?
11,000కు ఒకటి.
11,000కు ఒకటా? తక్కువ కూడా ఇస్తావా మరి? రేటు తక్కువ కూడా ఉంటుందా?
తక్కువ కూడా ఉంటుంది.
ఒకటి 11,000.
ఒకటి 11,000.
అదా? ఫ్రెండ్స్, ఒకటి 11,000 అట మేక. బాగా తక్కువ ఉంటుంది రాజరాంపల్లి అంగడిలో. చూడండి ఫ్రెండ్స్. ఎంత చెప్తాను అన్న?
6.5 కోటి. 6.5 కోటి.
6.5 కూడా.
అంటే పైన రేటు కాదు, వచ్చి అడగచ్చు.
ఒకటి
అటు ఇటు చూసి కూడా ఇస్తాం, రెండు నాలుగు అటు ఇటు.
ఒకటి 6,000? 6.5నా?
6.5 కోటి.
ఫ్రెండ్స్, గొర్రె పిల్లలు అయితే 6,500నట ఒక్కటి. మంచిగా ఉన్నాయి.
చూడవచ్చు, వచ్చి అడగచ్చు. అడుగు పిల్లలు అడుగు.
11 కమ్మేటి 3,000 దావత్ చేసుకో.
ఎంత చెప్తాను?
8.5 చెప్తాను.
ఒకటి?
8.5 గొర్రె.
ఈ గొర్రెకు 8.5నట. మరి ఈ చిన్నవి? చిన్నవి?
ఇవి 6.5.
ఎంత చెప్తాను? ఎంత చెప్తాను ఒకటి? ఎంత కూడా అన్న ఇది?
85 చెప్తాను. 85.
ఎంత కూడా అన్న?
రేటు గుత్త ఇక.
ఆ?
గుత్త.
గుత్త ఎంత?
65,000.
ఆ?
65,000.
65,000.
13,000.
ఐదింటికి 65,000.
మంచిది. 13,000 కోటి 25.
5,000. ఒక్కోటి 15,000 రూపాయలు అట ఫ్రెండ్స్. ఏ ఊరన్నా?
ఒక్కటి 15,000 చెప్తాను. అన్నయ్య అయితే 5 మేకలు ఉన్నాయి.